అమ్మా, నేను ఆడుకోవడానికి వెళ్తున్నా.
అరే రాజు, తినేసి వెళ్ళు.
అమ్మా, నాకు ఆకలిగా లేదమ్మా.
ఇప్పుడు సూపర్ మ్యాన్ లాగా వెళ్తావు. అలసిపోయమ్మా ఆకలి అని వెంటనే వస్తావు. అరే రాజు!
అమ్మా, అలసిపోయానమ్మా, ఆకలిగా ఉంది.
ఆటే కాదు, ఆటకు తగ్గ బలం కూడా ఉండాలి.
అరే రాజు, ఏంటి వట్టి అన్నమే తింటున్నావు? నువ్వు అలసిపోకుండా ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ఇప్పుడు వడ్డించిన 20 రకాల సంపూర్ణ పోషకాహారాలు తినాలి.
అవునా నాన్నా, నీవు ఒక రైతు కదా, మరి మీకు ఈ పోషకాల గురించి ఎలా తెలుసు?
ఒక కుటుంబ పెద్దగా మనందరికీ అవసరమైన సంపూర్ణ ఆహారం గురించే కాదు, రైతన్నగా మన పంట భూములకి అవసరమైన సమగ్ర పోషకాలు గ్రోమోర్ వారి F20 ద్వారా లభిస్తుందని కూడా బాగా తెలుసు. అంతేకాదు, మన పంట భూములకి గ్రోమోర్ వారి F20 వాడాకే అధిక దిగుబడి వచ్చింది. అందుకే మీ అమ్మ కోసం బంగారు గాజులు కూడా కొన్నాను. మనకు సంపూర్ణ ఆహారం కావాలి.
మనకు సంపూర్ణ ఆహారం కావాలి. మన పంటలకి గ్రోమోర్ వారి F20
మన పంటలకు గ్రోమోర్ వారి F20 సమగ్ర
సమగ్ర
సమగ్ర.
పోషకాలు ఇవ్వాలి.
పోషకాలు ఇవ్వాలి.